పురాతన కాలం మొదలుకొని
దేవుడు నా రాజై ఉన్నాడు.
దేవుడు నా రాజు అయినాడు,
దేశములో మహారక్షణ కలగజేయువాడు.
దేశములో మహారక్షణ కలుగజేయవాడు ఆయనే. మహారక్షణ కలుగజేయవాడు ఆయనే. మన దేవుడు పురాతన కాలమైన దేవుడు. చాలామంది అనుకుంటారు మా దేవుళ్ళు పురాతనమైన వాళ్ళు, మా దేవుడే ముందు, అందువల్ల తర్వాత అంతా వేరే దేవుళ్ళు. కానీ మన దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు మన దేవుడు. ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు, వేరొకడు లేడు. కానీ అది ధైర్యంగా చెప్పే రోజులు పరిస్థితున్న పరిస్థితుల్లో ఇండియా దేశంలో లేదు. కానీ ఈ పరాయి దేశంలో అయినా అన్ని దేశంలో అయినా మనకు దేవుడు ఘనంగా ఆయన వాక్యాన్ని ప్రకటించుకోవటానికి, ఘనంగా ఆయన్ను ఆరాధించుకోవటానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించటం, ఘనపరచటం, ఆయన చేసిన మేళ్ళు మర్చిపోవటం జరగకూడదు. ఎప్పుడు కూడా ఆయన్ను స్తుతించే వరంగానే ఉండాలి, ఘనపరిచే వరంగా ఉండాలి. ఆయన చేసిన ప్రతి మేలును కూడా మనం.